Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ షేక్ యాష్మీన్ బాషా గారు వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలోని కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. వనపర్తి మండలం అంకూరులో పల్లె ప్రకృతి వనం, వైకుంఠధామం, చెక్ డ్యాం, బలిజపల్లి గ్రామంలోని నూతన గ్రామ పంచాయతీ భవనం మరియు నూతన బీసీ కమ్యూనిటీ భవనం, ప్రకృతి వనం, వైకుంఠధామం, అండర్ గ్రౌండ్ మురికి కాలువ, ఆలయ ఉద్యానవనం ప్రారంభోత్సవాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ షేక్ యాష్మీన్ బాషా గారు పాల్గొన్నారు.
ఈసారి ప్రత్యేకంగా వచ్చిన సమస్య, మనకు దేశవ్యాప్తంగా వచ్చిన సమస్య ఏంటంటే, ఇది చాలా ముఖ్యమైనది, ఇది తెలవాలి మీకు. ఢిల్లీలో రైతులు వచ్చి పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ పై రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. పేపర్లలో టీవీలలో చూస్తున్నారో లేదు.
చూస్తున్నాం సార్.
వాళ్ళకి ఢిల్లీ దగ్గర కాబట్టి వాళ్ళు ఢిల్లీకి పోతున్నారు, మనకి ఢిల్లీ దూరం ఉంది కాబట్టి మనం పోతలేం.
దగ్గర
కానీ ఉన్నకాడ మనం మాట్లాడుతున్నాం, చెప్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల వ్యవసాయానికి సంబంధించి ఒక 3 చట్టాలు తెచ్చింది కొత్తవి. 3 చట్టాలలో ఒక మార్కెటింగ్ చట్టం ఏముందంటే, ప్రధానంగా ఈ మార్కెటింగ్ చట్టం ద్వారా భారతదేశంలో ఉండేటువంటి వ్యాపారస్తుడు వాడు ఎవడన్నా ఎక్కడోడన్నా యావులైనా పోయి కొనొచ్చు. ఈ కొనేదానికి ధర పెట్టలేదు సర్కార్, అర్థమైందా? ముంబై వాడు వచ్చి శ్రీరంగాపూర్లోనో షేర్పల్లిలో నేను 1000కే కొంటా అంటే, ఒకవేళ రైతుకి ఇష్టం ఉంటే వాడు 1000కే కొనుక్కొని పోతాడు. కనీస మద్దతు ధర అనేది ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడు ప్రకటించేది ఉందో, ఆ కనీస మద్దతు ధర అనేటువంటి సూత్రము ఇప్పుడు కొత్తగా తెచ్చినటువంటి వ్యవసాయ చట్టానికి, కేంద్రం తెచ్చిన చట్టానికి వర్తించదు. అర్థమైందా?
సార్
ఎత్తేసిండ్రు లేదు అది ఇప్పుడు.
ఎత్తేసిన సార్ ఇంతకు గతంలో ఇంతకు ముందు వింటున్నా సార్.
విను విను, అరే వినయంటుంటే, కనీస మద్దతు ధర కంటే తక్కువ కొంటే ఎవడన్నా సర్కారు దిగి తక్కువ కొనకుండా ఆ ధరకు సర్కారు కొంటది. కనీస మద్దతు ధరనే తీసేసింది కేంద్ర ప్రభుత్వం. లేదు ఇంకా ఎవడు ఎంతకైనా అమ్ముకోవచ్చు. ఇప్పుడు పరిస్థితి దానివల్ల ఏమైందంటే, ఛత్తీస్గఢ్లో, మధ్యప్రదేశ్లో అక్కడ పండినటువంటి వడ్లు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మనకు వరంగల్ జిల్లా బార్డర్, ఏటూరు నాగారం అనేది బార్డర్ ఉంటుంది. ఇంతకుముందు బార్డర్ ఉండే, ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి రాకుండా ఆంక్షలు ఉండే. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ ఆంక్షలు లేవు. ఎక్కడ ఏదైనా పండియొచ్చు, ఎక్కడ ఏ వస్తువు అయినా తయారు చేయొచ్చు, ఎక్కడ ఎవరైనా కొనొచ్చు, దేనికి లేదు. ఓకే, ఇప్పుడు ఛత్తీస్గఢ్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏం చెప్తున్నా
ప్రతి వానాకాలంలో దొడ్డు ఎక్కువ పెట్టి కొంత సన్నాలు తక్కువ పెట్టి, ఈసారి కొంచెం ఎక్కువ పెట్టండి, ఏదైనా అవసరం అనుకుంటే కొంత తోడ్పాటు ఇద్దాం రైతులకు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చెప్పింది. మనకు మద్దతు ధర 1888, దొడ్డుకైనా సన్నాలకైనా ఏ రకానికైనా ఇప్పుడు 1888 అనేది కామన్. తెలంగాణలో పండిన ప్రతి వడ్ల గింజకు అదే వర్తిస్తుంది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అది చేసినాం మేము ఎఫ్సిఐతో మాట్లాడి తెలంగాణలో పండేటువంటి ప్రతి వరి ధాన్యం మొత్తం 1888లో కూర్చోవాలని చెప్పినాం. దానికి అంగీకరించిండ్రు. సేకరణ కూడా అట్లే జరుగుతుంది కొనుగోలు కేంద్రాల దగ్గర. అయితే ముఖ్యమంత్రి గారికి ఆలోచన ఏమిటంటే 1888 ఉంది కదా, మన సన్నాలు ఏమంటే రైతులు వేసిండ్రు, సన్నాలకు 15-20 దినాలు దినం ఎక్కువ పడుతుంది, కొంచెం తెగుళ్ళు ఎక్కువ ఉంటాయి, కొంత పెట్టుబడి కూడా దొడ్డు కంటే ఎక్కువ అవుతుంది. కాబట్టి క్వింటల్ కాడ ఒక 100-110 రూపాయలు పెంచితే 2000 భర్తీ చేసేస్తానంటే వాళ్ళకి బాగుంటుంది అన్న ఆలోచన చేశారు. చేసి ప్రకటిద్దాం అనుకున్నారు. పోయిన నెల 2 తారీఖు నాడు కొడగండ్ల అనేటువంటి ఊర్లో రైతు వేదిక దగ్గర ప్రకటిద్దామని తయారైనరు. ఈ లోపల అధికారులు, చీఫ్ సెక్రటరీ, మిగతా వ్యవసాయ శాఖ అధికారులు వీళ్ళు వచ్చి, అంతకు ముందే కేంద్రం నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. ఏమి ఇచ్చారు ఆర్డరు? ఎఫ్సిఐకి ఇచ్చారు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి. ఏమి ఇచ్చారంటే, మేము రాష్ట్రంలో ఈసారి కొనుగోలు చేయ తలపెట్టినటువంటిది 1888 ఉంది, దేశవ్యాప్తంగా అదే ధర ఉంది, మీ ధర అదే ధర ఉంటుంది. ఈ 1888 కంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రైతాంగానికి మీరు ఒక్క రూపాయి ఎక్కువ ఇచ్చినా కూడా మేము ఇప్పుడు కొనుగోలు ఏదైతే చేస్తున్నామో మొత్తం కొనుగోలు బంద్ పెడతామని చెప్పి అర్థమైందా? సరే, రైస్ మిల్లర్లు ఆ ధర కొనండి అని మనం మీటింగ్ పెట్టి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు ఛత్తీస్గఢ్ నుంచి 1500కే వాడు తెచ్చి లారీ ఈడ పోసిపోతా అంటున్నాడు, 1500కి మాకు దొరికేటప్పుడు మేము 2000 పెట్టి 2200 పెట్టి ఎందుకు కొంటాం సార్ అని అడిగాడు. ముఖ్యమంత్రి గారు పిలిచి మాట్లాడారు, మొత్తం మిల్లర్స్ అంతా అసోసియేషన్ పిలిచి మాట్లాడారు, ప్రగతి భవన్ పిలిచి మాట్లాడారు. మరి ఎట్లా? అవును సార్, మమ్మల్ని ఏం చేయమంటారు మరి? కనీస మద్దతు ధర మోడీ తీసేసిండు, కొత్త చట్టం ప్రకారంగా ఎవరైనా కొనవచ్చు. మరి ఛత్తీస్గఢ్ బేరగాడు వావాడు ఆడుకొని మాకు తెచ్చి అమ్ముతున్నాడు, వాడు కమిషన్ ఇంత తీసుకుంటాడు, మాకు ఇచ్చిపోతాడు, ఎంత కావాలంటే నాకు ఇస్తున్నాడు. పక్క రాష్ట్రాన్ని నాకు తక్కువకు దొరికేటప్పుడు నేను ఇక్కడ తెలంగాణలో ధర ఎక్కువ పెట్టి నేను ఎట్లా కొనాలంటున్నాడు. కాబట్టి ఈ సమస్య కేంద్ర ప్రభుత్వం సృష్టించిన సమస్య తప్ప మన వల్ల వచ్చింది కాదు. అయినా సరే 1888కి ఏడ తక్కువ కొనకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కొనుగోలు కేంద్రాల్లో 1888 కొనిపిస్తున్నాం, సన్నాలు కానీ దొడ్లు కానీ ఏమైనా. మనం మన